హాయ్ అండి, welcome back to my channel. ఏంటి ఈరోజు రాణి రోల్తో మన ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? నేనైతే కనుక కొత్త రోళ్ళు తీసుకున్నానండి. ఎప్పటి నుంచో అసలు ఈ రోళ్ళు అయితే తీసుకోవాలని చాలా చాలా కోరికగా ఉండేది నాకైతే. మా వారైతే కనుక నువ్వు 1-2 రోజులు రుబ్బేసి మళ్ళీ పక్కన పెట్టేస్తావు, ఎందుకులే అనవసరంగా వద్దు అని చెప్పి అన్నారు. కానీ నాకు ఎందుకో తీసుకోవాలి తీసుకోవాలి అనిపించింది. ఎందుకు అంటే రోటు పచ్చళ్ళు ఎంత టేస్టీగా ఉంటాయి కదండి. ఇక్కడ నుంచి మీకైతే కనుక ఎప్పటికప్పుడు మీకు రోటు పచ్చళ్ళు అయితే కనుక వస్తూ ఉంటాయి. అవి అయితే కనుక ఫుల్గా వాష్ చేసేసి టేస్ట్ చేయండి, మీరైతే కనుక ఆస్వాదించండి. మంచిగా టేస్టీగా ఉండేవి మాత్రమే నేనైతే పోస్ట్ చేస్తాను. దానికోసం అయితే ఫస్ట్ అయితే రోల్ని మనం తెచ్చుకున్న వెంటనే యూజ్ చేసుకోవడానికి అవ్వదు. అదేంటంటే ఒక క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఉంటుందండి, అదే నేను ఇక్కడ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కనుక ఒక కొబ్బరి పీస్ పట్టుకొని సోప్ పెట్టేసి, మనం రెగ్యులర్గా గిన్నెలు తోముతూ ఉంటాం కదా, అదే సోప్తో ఇలా మొత్తం అంతా బాగా తోమేసుకోవాలండి. ఎందుకు కాకపోతే ఇది చేత్తో కొట్టేవి కాదంటండి, మిషన్తో కొట్టేవి కాబట్టి పెద్దగా మనకి డస్ట్ లాగా రాయిలాగా ఏమీ రావట్లేదు, స్మూత్గానే ఉంది. కానీ మనం ప్రెస్ చేస్తూ మొత్తం తోమేసుకుంటే కనుక ఏమాత్రం ఏదైనా పౌడర్ లాగా లేదు చిన్న చిన్న రాయిలాగా ఉంటే కనుక అది కూడా పోతుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా బాగా వాష్ చేసుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపు అయితే కనుక నేను బాగా కడుక్కున్న తర్వాత బాగా ఆరబెట్టుకున్నానండి. దీన్ని అయితే కనుక ఇప్పుడు ఆయిల్తో సీజనింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఫస్ట్ అయితే ఈ వైట్ కలర్లో ఉంది కదా, నేను కూడా అక్కడ అలాగే అడిగానండి, ఏంటి రోల్ మరి వైట్లా ఉంది రాయిలాగా లేదు అంటే అప్పుడు వీళ్ళు ఈ ప్రాసెస్ అనేది చెప్పారు. అమ్మ ఇలా కడిగేసి ఆయిల్ అప్లై చేయమ్మా, అప్లై చేసి ఒక పూటంతా ఉంచేస్తే కనుక ఆ రాయి అనేది రాయిలాగా వచ్చేస్తుంది, నల్లగా వస్తుంది. ఏది ఏ రాయిలో అంటే రుబ్బు రాయిలు అన్నీ ఒకటేలాగా ఉంటాయమ్మా, రాయికి ఒక రంగు అంటే నల్లరాయి తెల్లరాయి ఏమో ఉండదు, వాడుతున్న కొలది ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అని చెప్పి అన్నారనమాట. నేనైతే ఇక్కడ మనం రెగ్యులర్గా వాడుకునే ఆయిల్నే ఇలాగ అప్లై చేసుకుంటున్నానండి. మొత్తం రోల్ మొత్తం ఎక్కడ చిన్న ప్లేస్ కూడా లేకుండా కంప్లీట్గా అయితే కనుక నేను అప్లై చేస్తాను. అలా అప్లై చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి కాసేపటికి ఎంత మంచి కలర్ వచ్చిందో. అసలు నేను తీసుకునేది ఇదే రుబ్బు రోలా అనిపించేటట్టు ఉంది. అలాగే నెక్స్ట్ అయితే కనుక దీంట్లో నేను రుబ్బీస్ కూడా చూపించాను, అది కూడా ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇలా మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసుకోండి. కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, రెగ్యులర్గా మనం వాడుకునే నూనె కూడా పర్వాలేదు. చూసారా ఎంత అందంగా ఉంది కదా. దీన్ని అయితే కనుక ఒక పూటంతా అలాగా ఉంచేసాను పక్కన. తర్వాత ఇది ఏంటంటే రుబ్బురోలు అంటే గౌరీదేవి మనకి, ఇది ఒక అమ్మవారిలాగే కదా. దానికి అయితే కనుక ఫస్ట్ నేను ఇలాగ బొట్లు అనేవి పెట్టుకున్నానండి. పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. చాలామంది అయితే కనుక పువ్వులతో కూడా పూజ చేశారు, అది తప్పేమీ కాదండి, అసలు నిజంగానే అలాగే చేయాలి. కానీ నేను మాత్రం ఇలా బొట్లు పెట్టుకొని నమస్కారం చేసుకొని మంచిగా ఇలా మనకి పచ్చళ్ళు అనేవి బాగా టేస్టీగా రావాలని దండం పెట్టుకొని స్టార్ట్ చేశాను.
ఇక ఫస్ట్ అయితే కనుక బియ్యాన్ని అయితే రుబ్బుకుంటున్నాను. ఎందుకు అంటే ఇందులో ఏమైనా చిన్న చిన్న రాయిల్లాగా డస్ట్ లాగా ఉంటే పోతుందని చెప్పి నేను ఒక గ్లాసు రేషన్ బియ్యం నానపెట్టుకొని దాన్ని అయితే రుబ్బేసుకుంటున్నానండి. ఇదేమి యూజ్ చేసుకోము, బయట పడేయడానికే. కాకపోతే లోన్ ఉన్న డస్ట్ అంతా పోతుందని చెప్పేసి నేను వేసాను. నెక్స్ట్ ఏంటంటే రుబ్బురోలు ఎందుకు ఊగుతుంది అంటే కింద క్లాత్ అనేది నేను కరెక్ట్గా వెయ్యలేదండి, అందుకే అటు ఇటు ఊగిపోతుంది. కానీ చాలా వేగంగా నలిగిపోయిందండి రుబ్బురోలు అయితే. కొత్తది అవటం వల్లేమో కానీ చాలా వేగంగా రుబ్బింది. మా వారు ఎందుకు పారేసిన దానికి మరి అంత స్మూత్గా రుబ్బుతున్నాం అన్నారని చెప్పి నేను ఆపేసాను. ఫైనల్లీ రుబ్బురోలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇక పచ్చళ్ళ కోసం.